వెళ్తారు? ఒక్కసారి మీరు ఆలోచన చెయ్యండి. మీరు కూడా జైలుకి వెళ్తారు, మీ చిన్న కొడుకు కూడా జైలుకి వెళ్తాడు. అట్లాంటి మునిగిపోయి పార్టీ క్యాండిడేట్ కి ఓటు ఎవరు కూడా వేయకూడదు, ఎవరు కూడా వేయకూడదు. అదే విధంగా ఇదే congress వాళ్ళు, congress వాళ్ళు హిస్టరీ ఏంటంటే, అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉండే, అప్పుడు telangana డైవర్ట్ కాలేదు. కానీ అప్పుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఇదే అసదుద్దీన్ ఓవైసీ మా పెద్ద బామర్దికి పాలు తాగిపిచ్చి పాలు తాగిపిచ్చి ఆయనకి ఇంత పెద్ద చేసినారు. కానీ ఇది నాగపాము కాదు, అది ఏదో విషలు పాము ఉంటుంది చూడు, ఏమంటారు ఆ పాములకి? ఆ కట్ల పాములు. వీళ్ళు ఎవరు ఎక్కువ పాలు తాగిపిస్తే అక్కడ ఉంటారు, వాళ్ళకి అయ్యా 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 అంటారు. మళ్ళా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పాపం చనిపోయిండు, దాని తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చినారు. వీళ్ళు ఎక్కువ నకరాలు చేయడానికి ప్లాన్ చేస్తే గుద్ద వలగొట్టిండు ఆయన, మంచిగా లోపడేసి మంచి కొట్టిండు. దాని తర్వాత ఈ ఇద్దరు అన్న తమ్ముళ్ళు జైల్లో పోయినారు. దాని తర్వాత బయటికి వచ్చినారు, గవర్నమెంట్ పోయింది. మళ్ళా ఈ brs గవర్నమెంట్ అప్పుడు గెలిచింది. మళ్ళా వీళ్ళు ఇమీడియట్ గా వీళ్ళు అయ్యాని వీళ్ళు మార్చుకున్నారు. అంటే అప్పుడు congress వాళ్ళు అయ్యా ఉండే, ఇప్పుడు kcr గారు అయ్యా అయిపోయినారు. మళ్ళా kcr తోని చేతి కలుపుకొని అదే మన హిందువుల పైన దౌర్జన్యం చేయాలి, అదే గవర్నమెంట్ ల్యాండ్ కబ్జాలు చేయాలి. ఈ చిన్న బుల్డోగ్ పెద్ద బుల్డోగ్ ఇదే పని చేసినారు వీళ్ళు. ఇప్పుడు kcr పని అయిపోయింది. ఇప్పుడు ఇంకొక కొత్త అయ్యా వీళ్ళు చేంజ్ చేసినారు, revanthreddyకి చేసుకున్నారు వీళ్ళు. కానీ రేవంత్ అన్న ఒక మాట యాద పెట్టుకో, నువ్వు ఇట్లాంటి కట్ల పాముకి నువ్వు దగ్గర పెట్టుకుంటే నీ కూడా భస్మం అంటారు వీళ్ళు. నెక్స్ట్ ఇక్కడ మన telanganaలో వచ్చే గవర్నమెంట్ ఎవరిదంటే భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్. కానీ ఇదే mim వాళ్ళు congress వాళ్ళు ఉంటే వాళ్ళకి అయ్యా చెప్తారు, brs ఉంటే వాళ్ళకి అయ్యా చెప్తారు, మళ్ళా congress ఉంటే వాళ్ళకి అయ్యా చెప్తారు, ఒకవేళ bjp ఉంటే మాకు కూడా అయ్యా చెప్తారు. కానీ ఈ mim వాళ్ళకి వాళ్ళ పాలు తాగిపిస్తున్నారు, మేము విషం తాగిపిస్తాం. ఆ మాట మీలాంటి కట్ల పాము telangana కాదు భారతదేశంలో కూడా ఉండకూడదు. మీరు మీ ఇద్దరు అన్న తమ్ముల వల్ల ఇవాళ హిందూ గాని ముస్లిమ్స్ గాని ఇద్దరులో డైవర్టేషన్ అయిపోతుంది తమ్ముళ్ళారా. ఇవాళ ప్రధానమంత్రి గారు ఏమంటారు? సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్. ఇవాళ అదే ప్రధానమంత్రి గారు, నేను ఒక మీడియాలో ఒక న్యూస్ చూస్తున్నా, అప్పుడు ఏదో ఖురేషి ఉన్నాడు, ఆయన పేరేంది? ఏంద్ర అర్జున్ పేరైనది?
సల్మాన్ ఖుర్షీద్, సల్మాన్ ఖుర్షీద్ అన్న బిడ్డే, ఆయన సాపాలో ఉంది ఇప్పుడు. ఆమె మీడియాలో పబ్లిక్ లో ఏమంటుంది తెలుసా? ఓట్ జిహాద్ కరో. జిహాద్ అంటే యుద్ధం. జిహాద్ అంటే ఏంది? యుద్ధం చేయాలంట. ఇంకోటి, కొంతమంది మౌల్వీలు అంటున్నారు, మనం నమాజ్ చదవకూడదు, కానీ ఓటు పక్కా వేయాలి అంటే మోదీ గారి పైన అంత పగ ఎందుకు మీకు ఇవాళ నేను అడుగుతున్నా. అరే, ఇదే మోదీ గారు మీరు కాలు పట్టుకోవాలి, ఇదే మోదీ గారు మీరు కాలు పట్టుకోవాలి. ఎందుకంటే త్రిపుల్ తలాక్ బిల్లు తెచ్చుకొని వచ్చిన అదే ప్రధానమంత్రి మోదీ గారు. అరే, ఇవాళ మీ పరువు కాపాడిన మోదీ గారు, ఇవాళ మీ పరువు కాపాడిన అట్లాంటి వ్యక్తులకి, అట్లాంటి వ్యక్తి ఓడిపోవాలని మీరు ఇంత కుట్రలు చేస్తారా మీరు? ఇవాళ ఇదే congress వాళ్ళు అంటున్నారు, త్రిపుల్ తలాక్ బిల్ తీసేస్తాము, ఈ హిజాబ్ పైన పాబందీ చేసిన అది కూడా తీసేస్తాము, మాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి. కానీ ఒక్క మాట యాద్ పెట్టుకోండి తమ్ముళ్ళారా, congress వాళ్ళకి ఒక్కవేళ అవకాశం ఇస్తే మీరు బొట్టు పెట్టుకోవాలంటే 10 సార్లు కాదు, 100 సార్లు ఆలోచన చెయ్యాలి మీరు. మీరు కర్ణాటకలో చూడండి, అక్కడ కూడా congress గవర్నమెంట్ ఉంది. అక్కడ కూడా congress గవర్నమెంట్ ఉంటే ఏమైతుంది? హనుమాన్ చాలీసా ఒక షాప్ లో ఆయన చిన్నగా పాట పెట్టుకుంటే ఆయన షాప్ లో పోయి దాడులు చేసినారు. దాడులు చేసిన వాళ్ళ పైన కేసు కాలేదు. ఎవరు ఆయనకి పోలీసు తీసుకొని వచ్చుకుని ఆ విధంగా కర్ణాటకలో నడుస్తుంది ఇక్కడ రాజ్యం.